హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా తోడుకోళ్ళు పిల్లలతోటి ఇల్లంతా నిన్న నైట్ నుంచి మామూలుగా సందడిగా లేదు, బీభత్సమైన సందడిగా ఉంది. ఎంత బాగుంది అసలు, ఎన్నాళ్ళు అయింది ఇంతమంది ఇంట్లో లేక. చాలా అంటే చాలా సందడిగా చాలా బాగుంది. అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు ఏందనేది కంటిన్యూషన్ వీడియోలు అయితే చెప్తాను. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు గెస్ట్లు మన ఇంటికి, వాళ్ళు కూడా వచ్చిన తర్వాత అయితే చెప్తాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే పిల్లలు టిఫిన్ అయితే చేశారు, మా చిన్న స్వామి అలాగే నివృత్తి అయితే చేశారు.
అవును.
ఇంకా నిక్కి వాళ్ళు అయితే చేయలేదు. ఇంక వీళ్ళు ఏంటంటే ఎగ్జామ్ అయితే ఉంది ఆఫ్టర్నూన్ దాకే. ఇంక వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ అయితే ఇప్పుడు ఎగ్జామ్ రాసి మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి వచ్చి చేస్తారు. సో అది ఫ్రెండ్స్ టిఫిన్ అయితే చేశారు, స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇంకా టిఫిన్ ఏమో ఇడ్లీ అయితే చేశాను.
మా చెప్పమ్మా స్కూల్కి.
టిఫిన్ ఇడ్లీ అయితే చేసాను. మా తోడుకోళ్ళు కూడా రెడీ అయింది, మా అమ్మాయి కూడా రెడీ అయింది. పిల్లలకి ఆకలి అవుతుంది, తొమ్మిది అలా అయితే అయింది టైము. పెద్దలు అంటే వండగలం కానీ పిల్లలు ఏంది.
పెట్టలేదు ఫ్రెండ్స్ నాకు ఇంకా. నాకు పెట్టలేదు ఫ్రెండ్స్, ఆకలి అవుతుంటే.
నాకు పెట్టలే ఫ్రెండ్స్, నాకు ఆకలి అవుతుంటే అమ్మా
సో అది ఫ్రెండ్స్, పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. వీడియో అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకెలా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన ఒక గంటకైతే మా ఇంటికైతే మా అత్తయ్య మా మామయ్య వాళ్ళిద్దరైతే వచ్చారు. ఇంక ఇప్పుడే మా స్వామి అయితే తీసుకొని వచ్చారు.
హాయ్ అండి, ఇప్పుడే టిఫిన్లు అయితే చేయడం అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా మా తోడుకోళ్ళు పిల్లలు అందరూ స్నానం చేసి అందరం టీవీ అయితే చూస్తున్నాం. ఇంక ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంక మా బాబుకి మా పాపకి ఏంటంటే స్కూల్కి అయితే పంపించలేదు. ఇంక ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకైతే స్కూల్కి పంపించేసి మా బాబుని మా బాబుకి మా పాపని ఏంటంటే తీసుకొని రావాలి. ఇంకా ప్రస్తుతానికైతే అట్లా ఉన్నాం. ఇంక ఈ లోపు ఇప్పుడే మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారు. మా అత్తయ్య మా మామయ్యని అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడే వచ్చారు, ఎందుకు వచ్చారు ఏందనేది చెప్తాను చెప్పా కదా వీడియో అయితే.
మా అత్తయ్య మా మావయ్య అయితే వచ్చారని చెప్పాను కదా, ఎందుకు వచ్చారో చెప్తాను. మా ఇంట్లో అయ్యప్ప స్వామి భజన అయితే పెట్టుకుందాం, పడి పూజ అని అనుకున్నాం. ఎందుకంటే ఫస్ట్ టైం మా కోయిదాకైతే మాలేపించుకున్నాం కదా మా పాపకి, అయితే పెట్టుకుందామని ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ని వరకు పిలిచాము. అంటే ఎవరిని అయితే పిలవట్లేదు, ఎందుకంటే మేము ఉండే చాలా దూరం, ఎవరైనా రావాలన్నా కూడా చాలా ఇబ్బంది, మనం వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉండిద్దని ఓన్లీ మా అత్తయ్య వాళ్ళని మా మా బావ వాళ్ళని మా తోడుకోళ్ళ వాళ్ళని అయితే అదే మా మరిది వాళ్ళని అయితే పిలిచాము. ఇంకంతే మా అమ్మ సైడ్ వాళ్ళని అయితే పిలిచాము, మా అమ్మని మా తమ్ముడిని మా అన్నయ్య వాళ్ళని అయితే పిలిచాము. ఇంకా మా అత్తయ్య రావడం ఆలస్యం, ఇంకా మా తోడుకోళ్ళు ఏంటంటే రాగానే పచ్చడి అయితే తెచ్చిందంట మా అత్తయ్య, అదైతే చూపిస్తుంది నాకు. మా మావయ్యకి ఏంటంటే మేము చేసే కూరలు అస్సలకి నచ్చవు కొంచెం కూడా, అంటే కొంచెం కారంగా అలాగైతే తింటారు, మేమేమో కొంచెం చప్పగా అలా అయితే చేసుకుంటాము. ఇంక అందుకని మా అత్తయ్య వచ్చేటప్పుడు మేము చేసిన కూరలు ఎలాగో నచ్చవని పచ్చడి అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు అదే చూపిస్తుంది మా తోడుకోళ్ళు రాగానే.
ఎంత బాగుందో పచ్చడి. మా అత్తయ్య చాలా బాగా చేస్తారు వంటలు, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అన్ని రకాలు చేస్తారు, ఆ రకం ఈ రకం అని కాకుండా. వాళ్ళు వచ్చేసరికి టెన్ థర్టీ అట్లా అయితే అయిందంట. టిఫిన్ అయితే ఆల్రెడీ చేశారంట. ఇంకా మా మామయ్యకి మా అత్తయ్యకి టీ అయితే పెట్టిస్తే తాగుతున్నారు. <laughs> మా మామయ్యని హాయ్ చెప్పమంటుంటే ఇలా చేతులు అయితే పైకెత్తుతున్నారు. ఇంకా రాగానే వాళ్ళు కొంతసేపు టీ తాగి ఫ్రెష్ అయితే అయ్యారు. ఇంక నేను మా తోడుకోళ్ళు ఇద్దరు వంట అయితే స్టార్ట్ చేసాము. మామూలుగా అయితే నార్మల్గా ఇంకా తను ఎప్పుడు అక్కడ చేసుకుంటూనే ఉండిద్ది కదా, ఇక్కడికి వస్తే వంట అంతేమి చెయ్యి, నార్మల్గా నేనేమైనా చేస్తాను వద్దులే అని అంటాను. కానీ ఈసారి ఏంటంటే తను కూడా నేను చేస్తాను కోవిదాకా అని చెప్పి వంట అయితే చేస్తుంది మా తోడుకోళ్ళు. నార్మల్గా అయితే ఎప్పుడు నేను తినే తిండి కాదు కదా, నేను చేసేదే కదా. ఈసారి మా మా తోడుకోళ్ళ చేత అయితే వంట అయితే చేపిస్తున్నాను. నాకు మాత్రం మా తోడుకోళ్ళు, మా అత్తయ్య లేకపోతే మా ఆడపడుచు ఎవరు వచ్చినా కానీ వాళ్ళే చాలా వరకు హెల్ప్ అయితే చేస్తారు, వంటలైనా ఇంట్లో పనులైనా. నేను చేస్తా అన్నా కూడా నేనైతే చాలా లక్కీ అని అనుకుంటాను. ఎందుకంటే నాకు కొంచెం ఇలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం ఇప్పుడున్న ప్రజెంట్లో. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఏం చేస్తాంలే, మనం కూడా వచ్చింది గెస్ట్గానే కదా అని అనుకుంటారు చాలా వరకు. కానీ నాకైతే అలా కాదు, మా తోడుకోళ్ళైనా మా అత్తయ్య అయినా మా ఆడబిడ్డ వాళ్ళైనా చాలా బాగా వంటలు చేయడమైనా నన్ను చాలా బాగా చూసుకుంటారు అందరూ. ఇంకా మా తోడుకోళ్ళు ఏంటంటే ఇక్కడ బంగాళదుంపల ఫ్రై అయితే చేస్తుంది తను. ఇంక బంగాళదుంపల ఫ్రై అయితే చేస్తుంది. తను ఏమనిందంటే నా స్టైల్లో బంగాళదుంపల ఫ్రై చేస్తానని చెప్పింది. ఇంక నేను సరే చెయ్యి అని చెప్పాను. ఇంక ఇక్కడ ఏంటంటే నేను అన్నం సపరేట్ గిన్నెలో తీస్తున్నాను కదా, ఎందుకంటే మనం వండినంటనే మన ఇంట్లో స్వాములు అయితే ఉంటే వాళ్ళకైతే పెట్టాలి. ఇంక అందుకని వాళ్ళకైతే స్వామికైతే తీసి పక్కనైతే పెట్టాను.
నేను కానీ వంట చేస్తే నిజంగా పరిగెత్తుకుంటూ రావాలి ప్లేట్లు పట్టుకొని. తర్వాత ఇంకొద్దు తల్లి ఇంకొద్దు.
నా వంట నేను తిని తిని నాకు బోరు కొట్టింది, అందుకే మా తోడుకోళ్ళ వంట ఎట్లుండిద్ది అనేది ఈ రోజు అయితే టేస్ట్ చేసి మీకు చెబుతాను.
నేను బాగానే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి కావాలంటే ఎంత కలర్ఫుల్గా ఉందో దగ్గర ఎంతగా చూస్తే నోరు ఊరుతుంది కదా, కానీ మీకు పంపించలేను ఫ్రెండ్స్. నేను ప్లేట్లు పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తారు చూడు మీరు అంతా.
అదిగో వస్తున్నారు.
అమ్మో వచ్చినారమ్మో.
ఓ అది అటు చూపి అటు చూపి చూపి అమ్మని కూడా చూపి
లిస్ట్ చేసాం, స్కామ్ వేసాం, స్కామ్ స్కామ్ వేసాం.
చూపి అటు కూడా చూపి. అదిగో నేను చెప్పింది.
ఇదిగో
ఇంకో
యా.
కొబ్బరి నీళ్ళు, ఇదిగో.
ఇంకా మధ్యాహ్నం ఏంటంటే మా స్వామిని చిన్న స్వామిని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చారు. ఇంకా నందు తీసుకొని వచ్చాడు. పాపకి ఏంటంటే మధ్యాహ్నం దాకా ఎగ్జామ్ ఉంది, బాబుకి ఆఫ్టర్నూన్ నుంచి ఎగ్జామ్ ఉంది. ఇంకా అందుకని బాబుకి ఏమో లంచ్ బాక్స్ ఇచ్చేసేసి మా చిన్న స్వామిని అయితే తీసుకొని వచ్చారు. ఇంక అంతలోకి మా తమ్ముడు కూడా అయితే వచ్చేసాడు. మా ఒక రోజు ముందే వీళ్ళందరూ అయితే వచ్చారు. మా తోడుకోళ్ళు వాళ్ళు ఏంటంటే పెద్ద తోడుకోళ్ళు టూ డేస్ ముందే అయితే వచ్చారు. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే ఆల్రెడీ బంగాళదుంపల ఫ్రై, ఇంకా టమాటా చిక్కుడుకాయ కర్రీ అయితే చేసింది. రెండు మా తోడుకోళ్ళే చేసింది. ఇంకా చేసిన వెంటనే ఏంటంటే ఫస్ట్ స్వామికి హారతి అయితే ఇచ్చేసేసి ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసింది. నైవన్ ఏంటంటే హారతి ఇస్తుంటే నేను తీసుకుంటా అని తనైతే తీసుకుంటున్నాడు. అసలు ఇంట్లో అంత ఎంత సందడిగా ఉందో, బాగా అందరం కలిసి మాట్లాడుకుంటా. అసలు చాలా రోజులైంది వీళ్ళందరూ రాక కూడా, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దాకా అవుతుంది ఇంటికి, one and half two years దాకా. ఇంకా ఇంట్లో ఎప్పటికప్పుడు అట్లాగే ఇంకా ఫంక్షన్లు కూడా ఏం లేవు కదా రావడానికి కూడా అన్నట్టు ఈ మధ్య అయితే అసలు ఏమి రావట్లేదు. మేము కూడా ఈ మధ్య వాళ్ళకైతే చాలా అయితే అయ్యింది మా తోడుకోళ్ళు వాళ్ళ ఇంటికి కూడా. ఇంక ఇప్పుడు వచ్చారు కదా, ఎంత సందడిగా ఉందో. మా తమ్ముడు, మా మావయ్య, మా అత్తయ్య, ఇంకా నందు అందరూ అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంక ఈ లోపు ఏంటంటే ఫస్ట్ స్వామికి అయితే పెడదామని అప్పటికి వన్ థర్టీ అట్లా అయితే అయింది టైం. ఇంకా స్వామికి అయితే పెట్టేసేసి ఇంకా తర్వాత మేము కూడా అందరం అయితే ఫస్ట్ ఇంక అందరు కూర్చొని అయితే తిన్నారు. ఇంకా మేమేంటంటే మా అత్తయ్య, మా మావయ్య వాళ్ళందరూ తిన్న తర్వాత తిన్నామని, ఇంక మేమేంటంటే వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా అయితే తిన్నాము. మా తోడుకోళ్ళు అన్నట్టు బంగాళదుంపల ఫ్రై మాత్రం చాలా బాగుంది. ఇంకా చిక్కుడుకాయ టమాటా కూర కర్రీ కూడా చాలా బాగుంది. నేను ఎక్కువ చిక్కుడుకాయలు టమాటా చిక్కుడుకాయలు తెస్తే కర్రీ అయితే చేయను, ఎక్కువ ఫ్రైయే చేస్తాను.
నాన్నది నాన్న
ఎందుకంటే నాకు ఫ్రై ఎక్కువ ఇష్టమని. ఇంక ఈరోజు మా తోడుకోళ్ళు చేసిన చిక్కుడుకాయ టమాటా కర్రీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నాకు అంత ఇంట్రెస్ట్గా రాదు కూడా. ఇంక మా అత్త తెచ్చిన పచ్చడి నెయ్యి అయితే వేసుకొని ఫుల్గా అయితే తినేసేసాము మధ్యాహ్నం. ఫుల్గా తినేసేసిన తర్వాత అసలు ఎన్ని అసలు ఆల్మోస్ట్ వన్ ఇయర్ దాకా అయింది కదా. నార్మల్గా ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకోవడమే కానీ ఇలా డైరెక్ట్గా మాట్లాడుకోపోయేసరికి నేను, మా అత్తయ్య, మా తోడుకోళ్ళు అసలు ఊర్లో ఉన్న ముచ్చట్లు అన్నీ కలిపి ఆ రోజే ముగిచ్చేయాలి ఈ రోజుతోనే అన్నట్టయితే ఇంకా టూ త్రీ అవర్స్ అయితే మాట్లాడుతూనే ఉన్నాం మాట్లాడుతూనే ఉన్నాం. అసలు ఎంతసేపు మాట్లాడామో సుమారు టూ త్రీ అవర్స్ దాకా మాట్లాడి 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 ఇంకా మాకు అలుపు వచ్చేదాకా మాట్లాడుకుంటూనే ఉన్నాం అందరి గురించి. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ ఏంటంటే నేను కొంచెం ఇల్లంతా చుట్టూ ఏంటంటే భజన కదా, ఇంకా ముందు రోజు ఇల్ ఇంటి చుట్టూ అయితే క్లీన్ చేసుకున్నాను. మొత్తం వాటర్తో కడుక్కున్నాం, అంటే అక్క వాళ్ళు మేము అందరము. ఎందుకంటే ఇలాంటి భజన అప్పుడు ఏంటంటే ఇల్లంతా నీట్గా ఉంచుకొని ఇంటి చుట్టూ కూడా నీట్గా ఉంచుకుంటే మంచిది అన్నట్టు. ఇంకా అదేంటంటే వీడియో అయితే తీయలేదు. ఇంకా అవన్నీ క్లీన్ చేసి వచ్చిన తర్వాత ఇంకా పునుగులు వేసాను, టీ అయితే పెట్టాను. ఈలోపు దానిమ్మకాయలు ఉంటే నేను సుమారు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఆ దానిమ్మకాయలను వలవడానికి ఒళ్ళు బద్ధకమై వలవలేదు. ఇంక ఈరోజు మా అత్తయ్య ఓపికగా కూర్చొని అందరి దానిమ్మకాయలు ఒలిసి అయితే పెట్టింది. ఇంక వేసిన పునుగులు అయితే అందరూ అయితే తింటా ఉన్నారు. కారపొడి చేశాను, చాలా బాగుంది అనింది మా తోడుకోళ్ళు. ఈసారి ఇప్పుడు వెళ్ళేటప్పుడు నాకు చేసి పెట్టమని కూడా అనింది. ఒక్కొక్కసారి అంతే, మనం ఏంటంటే మనం చేసే కర్రీస్ అవతల వాళ్ళకి నచ్చుతాయి కానీ మనకు నచ్చవు అంతే. ఇంకా ఇంట్లో పనులన్నీ ఈవినింగ్ కూడా మా స్వామి అయితే నిద్రపోయింది ఏడు ఆరున్నర దాకా. ఇంకా తన్నైతే లేపేసి మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకొని ఈవినింగ్ అయితే ఇంకా నేనైతే పూజ చేపిస్తున్నాను. ఎందుకంటే మా స్వామి లేరు కదా, పెద్ద స్వామి మా వారు, ఇంకా అందుకని నేనే పూజ అయితే చేపిచ్చేసి అవన్నీ చదివిచ్చేసేసి మంత్రాలు అవన్నీ ఇంకా నేను చదివిచ్చేసేసి నేనైతే పూజ చేపించాను. లేనప్పుడల్లా ఏంటంటే పిల్లలకి ఇలా వాళ్ళకి అన్నీ రావు కదా, మనమే పూజ అయితే చేపించాలి. ఇంకా పూజ అయితే చేపించేసేసాను. ఇంట్లో పూజ అంతా చేపించిన తర్వాత ఇంక నందు వచ్చి గుడికైతే తీసుకుని వెళ్ళాడు. ప్రతిరోజు మాత్రం గుడికైతే కంపల్సరీగా వెళ్ళాలి, ఎందుకంటే పీఠం అయితే లేదు కదా. మార్నింగు ఈవినింగు రెండు పూటలు అయితే వెళ్ళాలి. ఇంక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఈవినింగ్ అయితే నందు సెవెన్ థర్టీకి అట్లా అయితే వచ్చేసేసి గుడికైతే తీసుకుని వెళ్ళారు. ఇంకా మా తోడుకోళ్ళు మా అత్తయ్య వాళ్ళు అయితే శరణాలు చెప్తుంటే మా పాప చక్కగా భలే చెప్తుంది, స్వామి చిన్న స్వామి అని అన్నారు. బాగా అలవాటు అయిపోయింది, ఎందుకంటే మా స్వామి ఎప్పటి నుంచో వేసుకుంటున్నారు, మేము వింటా ఉన్నాం కదా రోజు డైలీ, మాకు ఇంక బాగా అలవాటు అయిపోయింది. ఇంక వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇంక ఈవినింగ్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసేయడానికి ఇంకేంటంటే ఓన్లీ స్వామి కొరకు బయట నుంచి టిఫిన్ తెచ్చాము. మేము ఆల్రెడీ పొద్దున్న చేసిన బంగాళదుంపల ఫ్రై, టమాటా చిక్కుడుకాయ కర్రీ అయితే ఉంది. ఇంక వేడి వేడిగా అన్నం అయితే వండాము. ఇంకా మా మామయ్య ఏంటంటే మజ్జిగ అయితే తాగుతారు, ఎక్కువ పెరుగు అయితే తినరు. ఇంక మజ్జిగ అయితే చేశాను ఆఫ్టర్నూనే. ఇంకొంచెం అయితే చేసి పెడితే ఇంకెవరికి కావాల్సిన వాళ్ళు అయితే తాగుతారు తింటారు అన్నట్టు అయితే అక్కడ పెట్టేసేసాను. కావాల్సిన సామాగ్రి మరుసటి రోజు మేము పెట్టుకుంది ఆదివారం భజన, ఇంకా శనివారం మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, శుక్రవారం మా తోడుకోళ్ళు వాళ్ళు అయితే వచ్చారు. కావాల్సిన సామాగ్రి అవన్నీ అయితే తెచ్చిపెట్టారు ముందు రోజు, ఎందుకంటే అప్పటికప్పుడు హడావుడి అంటే భజన రోజు అయితే చాలా పనులు ఉంటాయి. ఇంకా అందుకని చిన్నగా ఈవినింగ్ కూడా ముచ్చట్లాడుకుంటూ ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత నేను ఏంటంటే దోశలకైతే పోసాను అందరికీ. ఇంకా దోశలకు పోసాను. దోశలకి ఏంటంటే గ్రైండర్కి అయితే ఇచ్చాను బయట. ఇంక వాళ్ళు తెచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం పిండి తీసి ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం ఏం పక్కన పెట్టాను. ఈ రోజు అయితే ఇలా సందడి సందడిగా అయితే గడిచింది. ఈ వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. భజన రేపు ఎలా చేస్తారు, భజనకు కావాల్సిన ఏంది ఎలా అనేది మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం రేపు. మళ్ళీ భజన పూజా వీడియోలు అన్నీ అయితే వీడియోస్లో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండిద్ది. Bye bye.